ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, చక్కగా ఈ karthika masam మొత్తం కూడా ప్రతిరోజు కూడా అందరూ వారి శక్తి కొద్దీ తెల్లవారుజామున లేవటము, తల స్నానం చేయటము. అందుకనే మరి నది స్నానాలు, సముద్ర స్నానం వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగే చమునే చ కృష్ణ గోదావరి మధ్యప్రదేశే ఆస్మిన్ జల సన్నిధిం కురు అని చెప్పి అనుకొని నీళ్లు పోసుకుంటాం. అంటే ఇక ఇవే అన్ని సకల నదుల తీర్థ స్నానాలు అన్నట్టుగా అలా ఆచరించిన తర్వాత చక్కగా దీపారాధన అనేది చేసుకుంటాము. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేయటము ఈ విధంగా చేసుకుంటూ ఉంటాము. మరి నది దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఏటైతే కనుక చక్కగా అరటి దుప్పల్లో దీపారాధన అనేది చేసి చక్కగా గంగమ్మ తల్లికి ఆ విధంగా మనం వదలటము అనేది ఉంటుంది దీపారాధన అనేది. అలా సరే వెళ్ళినప్పుడు చేస్తుంటారు, లేదంటే మనం ఇంట్లోనే దీపారాధన అనేది చేయటము, తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయటము చేస్తుంటాము. ఈ విధంగా karthika masam అంతా కూడా చక్కగా చేయటం అనేది జరుగుతుంది. దీపారాధన విశిష్టత karthika masam అంటే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేది. భోళాశంకరుడు చక్కగా అభిషేక ప్రియుడు. పంచామృతాలతో కావచ్చు, ఆవు పాలతో కావచ్చు, గంగాజలంతో కావచ్చు అభిషేకము అనేది చేస్తాము. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి చాలా విశిష్టత. బహుశా ఈ నెల నవంబర్ నెలలో 29వ తారీఖు శుక్రవారం వచ్చినట్టుంది. ఆ రోజున మరి ఆ పరమేశ్వరుడికి పంచామృతాలతోటి అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. అలాగే ఆవు పాలు కొద్దిగా ఒక గ్లాసులో సిద్ధం చేసి పెట్టుకుని అందులో కొంచెం కుంకుమ పువ్వు రెక్కలు అనేవి అందులో వేసి అలా ఉంచండి. ఉంచి ఒక అరగంట ఆగి, అంటే కాసేపు ఓ పావు గంట 20 నిమిషాలు అరగంట ఆగి ఆ కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆ పాలతో గనక అభిషేకము అనేది చేస్తే, పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే వాస్తవంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి నాన్న. యథార్థంగా తెలియజేస్తాను. ఇంతకు మునుపు నేను చాలా సంవత్సరాల క్రితమే ఇది తెలియజేశాను. అవి ఆచరిస్తూ ఉన్నాం అమ్మగారు, మేము ప్రతి నెల ఆచరిస్తూ ఉంటాము, శివరాత్రి రోజు చేస్తాము, ప్రతి సోమవారం చేస్తుంటాము, డైలీ కూడా అలా చేస్తుంటామనే వాళ్ళు కూడా ఉన్నారు. చేస్తున్న వాళ్ళకి చాలా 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 బెటర్మెంట్ అనేది వాళ్ళే వాళ్ళ లైఫ్లో చూసామని చెప్పి తెలియజేశారు. అది కొంచెం మనం ఎలాగో భక్తిపూర్వకంగా పరమేశ్వరుడికి అనేది మనం అభిషేకం చేస్తాం, అది కొంచెం శ్రద్ధ పెట్టి గనక మనం జాగ్రత్తగా ఈ విధంగా చేసామనంటే మాత్రం డెఫినెట్గా అష్టైశ్వర్యాలు కలిగితే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మనకి వెలకట్టలేని సంపద ఏమిటి అని అంటే చక్కని ఆరోగ్యం నాన్న. మరి ఈ విధంగా చేయటం వలన మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడికి శంఖం పువ్వులను ఉంటాయి, నీలిరంగు పువ్వు.
అవి కూడా నీళ్ళల్లో వేసి ఉంచి ఆ నీటితో అభిషేకం చేయటము అనేది కూడా చాలా చాలా మంచిది. ఆ తర్వాత మరొకటి కొబ్బరి బొండం నీళ్లు, ఆ నీటితో కూడా అభిషేకము అనేది చేస్తుంటాము. చేసి ఆ తర్వాత బిల్వ దళము అనేది సమర్పిస్తాం. బిల్వ దళము అనేది ఈ విధంగా ఉంటే ఈ దళము ఇది ఇలా బోర్లించి పెట్టాలి, శివలింగానికి ఇలా బోర్లించి పెట్టాలి నాన్న. అలా చేయటము విధంగా మనం చేసామనంటే చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మరి మాస శివరాత్రి రోజు ఓం నమః శివాయ అని ఈ శివ పంచాక్షరీ మంత్రాన్ని గనక ఒక 10,000 సార్లు గనక జపించగలిగితే మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. లేదు నమః శివాయ అంతే, నమః శివాయ, ఓం నమః శివాయ, ఇది ఎక్కువ సార్లు చాంటింగ్ చేసుకోవటం అని అంటాం. ఈ మంత్రాన్ని ఎక్కువ సార్లు కనుక మనం జపిస్తూ ఉంటే డెఫినెట్గా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన మన మనసులో ఏదైతే అనుకుంటామో ఆ ఒక్క కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. అందుకని వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరి విధంగా అభిషేకం చేయటము. మన కొద్దిమంది ఆ సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కూడా చేస్తూ ఉంటారు. మీరు సాంప్రదాయ దుస్తులు గనక వేసుకొని పడితే మిమ్మల్నే లోపలికి రానిచ్చి మీతోటే అభిషేకం అనేది కూడా కొన్ని దేవాలయాల్లో అయితే చేయిస్తూ ఉంటారు సుమా. అలా చేయవచ్చు. లేదా మన ఇంట్లో అయినా సరే చక్కగా బ్రాహ్మణ్ణి పిలిచి మీరు మహాలింగార్చన అని చెప్పి చేస్తారు. మహాలింగార్చన అంటే 365 శివలింగాలు చిన్న చిన్నవిగా ఉంటాయి, పార్థివ శివలింగము అని అంటాము. అవి చేసి చక్కగా శివలింగం ఆకారంలో చేసి అభిషేకం అనేది చేస్తారు. మాకు మా ఆఫీసులో అయితే సహస్రలింగార్చన అలవాటు, ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా సహస్రలింగార్చన 1000 శివలింగాలు పుట్టమన్ను అనేది బ్రాహ్మణే తీసుకొని వచ్చి చక్కగా దాంట్లో కొన్ని ద్రవ్యాలు ఉంటాయి నాన్న, ఆ ద్రవ్యం కంపల్సరీ కలపాలి. కలిపి వాటితోటి చిన్న చిన్నగా శివలింగాలు అనేవి చక్కగా సహస్రం అంటే 1000 శివలింగాలు చిన్న చిన్నగా చక్కగా శివలింగం ఆకారంలో చేసి అభిషేకము అనేది చేయించటం అలవాటు. karthika masam మొత్తంలో ఏ రోజైనా చేయించవచ్చు. ఇంతవరకు చేయించడం కుదరలేదు అనుకున్న వాళ్ళు ఈ మాస శివరాత్రి నాడు కూడా అద్భుతంగా చేయించవచ్చు నాన్న. మీరు ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. లేదనంటారా మామూలుగా మన దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళైనా సరే ఏకరుద్రము అని అంటారు, ఒక్క రుద్రమైనా సరే అభిషేకం చేయించండి. మాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అని ఉంటుంది, 11 రుద్రాలు చదువుతారు. ఒకవేళ అది కానీ చేయించారు అంటే అత్యద్భుతం. ఆ తర్వాత చేయవలసింది అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడే కంపల్సరీ పక్కనే అమ్మవారు కూడా ఉంటుంది, అక్కడ కూడా కుంకుమార్చన అనేది చేయండి. అయ్యవారికి చేసిన తర్వాత మరి అమ్మవారికి కూడా చక్కగా కుంకుమార్చన అనేది చేయటం చాలా చాలా మంచిది. అంటే అర్ధనారీశ్వరుడు పరమేశ్వరుడు, కానీ కుంకుమార్చన అనేది కూడా తప్పనిసరిగా చేయాలన్నమ్మా, మస్ట్ కుంకుమార్చన. ఓన్లీ అభిషేకం చేశాము అయిపోయిందంటే కాదు, పక్కన అమ్మవారికి తప్పనిసరిగా కొంచెమన్నా సరే ఇలా ఈ 3 వేళ్లతోటి సుమా, ఈ 2 వేళ్ళు తగలకూడదు, ఈ 3 వేళ్లతోటి కుంకుమార్చన అనేది కూడా చేయటం చాలా చాలా మంచిది. ఈ రెండు గనక ఒకే రోజు చేయటము అనేటువంటిది కూడా అత్యద్భుతం. అందుకని మ్యాక్సిమం పీపుల్ అభిషేకం చేయటానికి ప్రయత్నం చెయ్యండి. ఏదైనా పూల దండ అనేది కూడా అభిషేక అనంతరం సమర్పించటము, ఆ విధంగా చక్కగా లింగాష్టకం చదవటం కానీ ఏవైనా ఆ పరమేశ్వరుడికి ఆ విధంగా చదవటం వలన మరి ఆ అనుగ్రహంతో, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మనము ఎప్పటికీ కూడా వెలకట్టలేని సంపద అనంటే చక్కని ఆరోగ్యం నాన్న. అటువంటి ఆ ఆరోగ్యము అనేది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పరమేశ్వరుడు ఆరోగ్యము, ఆయుష్, సంపద మూడు ఇస్తాడు. ఆరోగ్యము, ఆయుష్, అలాగే అష్టైశ్వర్యవంతుల్ని కూడా చేస్తాడు నాన్న. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.